హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే గుడ్ ఫ్రైడే కదండి. ఈరోజైతే ఏం చేయబోతున్నానంటే, మా తోటికోడలు అయితే పుండుమిరగాయల పచ్చడి అయితే పట్టిందంటండి. అయితే అదైతే కొంచెం మాకైతే పెట్టింది. అదైతే రుబ్బుకుని ఇప్పుడైతే తాలింపు పెట్టేస్తాను, చూడండి. ఇదిగోండి, నేనైతే మిక్సీ అయితే పట్టేసుకున్నాను పచ్చడి, పుండుమిరగాయల పచ్చడి అండి ఇది. ఇదైతే ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటానండి. ఈరోజు కర్రీ అయితే ఇదేనండి. అందరికీ హ్యాపీ గుడ్ ఫ్రైడే అండి, శుభాకాంక్షలు అండి. ఇదిగోండి, ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు అయితే పెడుతున్నాను. ఇదిగోండి తాలింపు సరుకులు, కరివేపాకు, ఇదిగోండి ముందైతే తాలింపులో సరుకులు అయితే వేసుకున్నాను. ఇదిగోండి తోడంటికైతే పాలు అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. వాయిస్ అయితే బాగా రావట్లేదండి, ఏమనుకోకండి, ఎందుకంటే నిన్న నుంచి అయితే జ్వరం అండి. ఇదిగోండి తాలింపు సరుకులు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే కరివేపాకు ఎండుమిరగాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇదైతే కింద ఇక్కడ అంటించింది అయితే మీషోలో అయితే బుక్ చేశానండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉందో.
ఇప్పుడైతే పచ్చడి అయితే వేసేసుకుంటున్నాను. దీన్ని అయితే టేస్ట్ అయితే చూసి మా బావను మా అల్లుడైతే ఎలాగుందో చెప్తారండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఎలాగుందిరా పచ్చడి?
సూపర్ అత్త.
తిను. ఎలాగుంది బాబా పచ్చడి?
సూపర్గా ఉందా?